ధ్యానం చేయబోయే ముఖ్యాంశము, దైవ దృష్టికి నీవెలా ఉన్నావు? దైవ దృష్టిలో నీవెలా ఉన్నావు? ప్రభునందు ప్రియులారా, దైవ దృష్టి, దేవుని దృష్టిలో ప్రభునందు ప్రియులారా మనం ఆలోచన చేస్తే మనం కొన్ని విషయాలను అప్పుడప్పుడు మాట్లాడుతుంటాం. నా దృష్టిలో వాడు ఉన్నా లేనట్టే, వారు మాట్లాడినా మాట్లాడనట్టే, వారు ఉన్నా లేనట్టే అని కొంతమందిని మీ దృష్టికి తీసుకొని వస్తే మీ దృష్టిలో వారికి ఎంత స్థానం ఉందో, మీ దృష్టిలో మీరు వారిని ఎలా చూస్తున్నారో, మీ దృష్టిలో వారి విషయంలో ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నారో వెంటనే తెలుస్తుంది. అలానే ప్రియులారా, ఈ యొక్క సమయంలో మనం ఆలోచన చేస్తే నువ్వైనా నీ దృష్టిలో పక్కన ఉన్న వ్యక్తి సరిగ్గా లేడు, నా దృష్టిలో ప్రక్కనున్న వ్యక్తి సరిగ్గా లేడు. అయితే నీవే నువ్వు దేవుని దృష్టిలో ఎలా ఉన్నావు, దేవుని దృష్టిలో నువ్వు ఎలా ఉంటున్నావు? ఒకసారి మనము పరిశుద్ధ గ్రంథమును మనం పరిశీలన చేస్తే పరిశుద్ధ గ్రంథంలో నుండి కాండము పదహైదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం, నీ దేవుడైన యెహోవా మాట, యెహోవా వాక్కు శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నీ అనుసరించి నడుచుకొనిన ఎడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియో మీకు రానీయను. ప్రభునందు ప్రియులరా, దైవజనుడైన మోషే గారు ఇశ్రాయేలీయులకు, అరణ్య ప్రయాణంలో ఉన్న ఇశ్రాయేలీయులకు ఈ మాటలు చెబుతూ ఆయన అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? దేవుడైన యెహోవా మాటను మీరు శ్రద్ధగా విని ఆయన దృష్టికి, ఎవరి దృష్టికి? దేవుని యొక్క దృష్టికి అనుకూలమైనది, ఏది? దేవుడి దృష్టికి ప్రతికూలమైనది కాదు, అనుకూలమైనది చేయాలి. దేవుని దృష్టికి అనుకూలమైనది చేస్తే వాళ్ళకి ఏం రాని అన్నాడు? ఐగుప్తీయులకు ఏ రోగములైతే రప్పించానో అలాంటి రోగాలను నేను మీకు రప్పించను. ఎవరి దృష్టికి? మీ దేవుడనైన నా దృష్టికి. ఎవరి దృష్టికి? దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలమైనది చేస్తే, ఏది అనుకూలమైనది జరిగిస్తే, దేవుడికి అనుకూలమైనది జరిగిస్తే వారికి ఏం చేస్తానంటున్నాడు? వారికి ఏం చేస్తాను? రోగములను రప్పించను, వారిని నేను ఆరోగ్యంగా కాపాడుతా. నా దృష్టికి, దేవుని దృష్టికి వ్యతిరేకమైనది కాదు, దేవుడి దృష్టికి వ్యతిరేకమైనది కాదు, దేవుడి దృష్టికి విరోధమైనది కాదు, దేవుడి దృష్టికి అనుకూలమైనది చేయాలి. అనుకూలమైనది చేస్తే నేను వారిని ఆరోగ్యంగా ఉంచుతా అన్నాడు, ఆరోగ్యవంతులుగా ఉంచుతా అన్నాడు. గమనించారా? ఆ దేవుడి దృష్టికి అనుకూలమైనది చేసే వాళ్ళని దేవుడు ఏమంటున్నాడు చూడండి ఒకసారి. ప్రసంగి గ్రంథం రెండో అధ్యాయం ఇరవై రెండో వచనం. ప్రసంగి గ్రంథము రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనం. ఎలా అనగా, దైవ దృష్టికి మంచివాడుగా నుండువానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. ఏమంటున్నాడు? ఎవరైతే దేవుని దృష్టికి అనుకూలమైనది, దేవుని దృష్టికి అనుకూలమైనది చేస్తారో వారే దేవుడి దృష్టిలో మంచివారు. ఎవరు దేవుడి దృష్టిలో మంచివారు? దైవ దృష్టికి మంచివాడైన వానికి ఆయన ఏం చేస్తాడు తెలుసా? ఆయన ఏం చేస్తాడు? ఆనందమును, ఆనందమును, తెలివిని, తెలివి, జ్ఞానము, ఆనందము. తెలివి, జ్ఞానము, ఆనందము. ఎవరికి ఎవరికి తెలివి ఉంటుంది? దేవునికి మంచి, దేవుని దృష్టికి మంచివానికే, మనుషులకు కాదు. దేవుడికి మంచివాడైన వాడికి జ్ఞానం, దేవుడికి మంచివాడైన వాడికి ఆనందం, దైవ దృష్టిలో మంచివాడైన వాడికి సంతోషం. జ్ఞానము, తెలివి, సంతోషము. జ్ఞానము, తెలివి, సంతోషము. ఎవరికి? ఆయన దృష్టికి ఇష్టు మంచివాడికే.
దైవ దృష్టిలో మంచివాడెవరు? ఆయనకు అనుకూలమైనది చేసేవారు. మీ దృష్టిలో మంచివాళ్ళు ఎవరు తెలుసా? మీకు ఇష్టమైనది, మీరు చెప్పిన ప్రతి మాట వినేవాళ్లే మీ దృష్టిలో మంచివాళ్ళు. మీ మాట వినని వారు ఎవరు మీ దృష్టిలో? చెడ్డవారు. దేవుడి దృష్టిలో కూడా దేవుడి దృష్టిలో కూడా మంచివారు ఎవరై అంటే దేవుడికి అనుకూలమైనది చేసేవారు. దేవుడికి ఎవరైతే అనుకూలమైనది చేస్తారో వారే దైవ దృష్టిలో మంచివారు. దేవుని దృష్టికి మంచివారైతే వారికి తెలివి కొద ఉండదు, వారికి జ్ఞానము కొద ఉండదు, వారి జీవితం అంతా సంతోషమే. వారి జీవితం అంతా సంతోషమే. ఒక మనిషి తన జీవితంలో తెలివితో, జ్ఞానముతో, సంతోషముతో బ్రతకాలంటే, గడపాలంటే అతడు ఏ అతడు ఏం చేయాలి? అతడు ఎలాంటి వాడై ఉండాలి? అతడు దేవుని దృష్టికి మంచివాడై ఉండాలి. దేవుడి దృష్టికి మంచివాడైతే అన్నీ వస్తాయి. ఏది? తెలివి, జ్ఞానము, సంతోషము, ఆరోగ్యము. తెలివి, జ్ఞానము, సంతోషము, ఆరోగ్యము, ఇవన్నీ కూడా ఎవరికి వస్తావై అంటే దేవుడి దృష్టిలో మంచివారుగా ఉన్నవారికే. అందరికి కాదు, అందరికీ కాదు. మరి దేవుడి దృష్టికి ఒకవేళ చెడ్డవారైతే, ఎవరి దృష్టికి? దేవుని దృష్టికి చెడ్డవారైతే వారి పరిస్థితి ఏంటో ఒకసారి చూడ గ్రంథాన్ని. ఆదికాండం ముప్పై ఎనిమిదవ అధ్యాయం, ఆదికాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం. యూదా యూదా జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి యెహోవా దృష్టికి చెడ్డవాడు గనుక యెహోవా అతనిని చంపేసెను. ఏం చేసెను? యూదా ఉన్నాడు. యూదా గారి జ్యేష్ఠ కుమారుడు, అతని పేరే ఏరు. అతని పేరు ఏం పేరు? ఏరు. ఏరు అనేటువంటి అనే యూదా కుమారుడు. ఈ యూదా కుమారుడిని దేవుడు ఏం చేశాడు? చంపాడు. ఎందుకు చంపాడు చెప్పండి? ఎందుకు చంపాడు? అతడు దే దైవ దృష్టికి లేదా దేవుని దృష్టికి చాలా చెడ్డవాడు.
ఎవరితడు? చాలా చెడ్డోడు, అంతింత చెడ్డోడు కాదు, దేవుడి దృష్టికి చెడ్డవాడుగా ఉన్నాడు కదా. దేవుడి దృష్టికి మంచివాడుగా ఉంటే ఫలం ఒక రకం, దేవుడి దృష్టికి చెడ్డవాడైతే, దైవ దృష్టికి చెడ్డవారైతే, దైవ దృష్టికి చెడ్డవాడైన ఆ యూదా కుమారుడైన ఏరును ఏరును ఏరి పడేశాడు. ఏరు దేవుడు ఏం చేశాడు? చంపి పడేశాడు. కనుక ప్రియులారా, ఈ యొక్క సమయంలో మనం ఆలోచిస్తే దైవ దృష్టిలో చెడ్డవారైన వారందరూ కూడా ఏమైపోయారో మనం ఒకసారి చూస్తే ఏరు అనే వ్యక్తి ఏరు అనే వ్యక్తి మరణించాడు. నెక్స్ట్ చూద్దాం, న్యాయాధిపతులు న్యాయాధిపతులు ఆరో అధ్యాయం మొదటి వచనం. న్యాయాధిపతులు గ్రంథము ఆరో అధ్యాయం మొదటి వచనం. ఇశ్రాయేలీలు యెహోవా దృష్టికి దోషులై దోషులైనందున యెహోవా ఏడేండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను. ఎవరి దృష్టికి? ఎవరి దృష్టికి? దేవుని దృష్టికి. దేవుని దృష్టికి దోషులు అంటే తప్పు చేసిన వారు. దేవుని దృష్టికి దేవు దైవ దృష్టిలో చాలా తప్పు చేశారు, చాలా తప్పులు చేశారు. ఎవరు? వారే ఇస్రాయేలీలు. ఇస్రాయేలీలు తప్పులు చేసే తప్పు చేశారు కాబట్టి తప్పు చేసిన ఇస్రాయేలీలను ఎంతకాలం తెలుసా? ఏడేండ్ల వరకు. ఎంతవరకు? ఏడు సంవత్సరాల వరకు ఎవరికి అప్పగించారు? మిద్యానీయులకు అప్పగించాడు. మిద్యానీయులకు దేనికి అప్పగించాడు? బానిసత్వానికి. బానిసలుగా ఉండాలి, బానిస పని చేయాలి, వారి స్వనిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం లేదు, వారు స్వ సొంతంగా స్వతహాగా ఏ నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదు. అలాంటి భయంకరమైన బానిసత్వానికి అప్పగించాడు. ఎవరు? దేవుడు. ఎందుకు? ఆయన దృష్టికి దోషులయ్యారు. బానిసత్వానికి ఏడేండ్లు అప్పగించాడు. ఏడేండ్లు అప్పగించిన తర్వాత ఏమైపోయారు తెలుసా? మళ్ళా మార్పు చెందారు. దేవా తండ్రి మమ్మను క్షమించు, మేము చాలా తప్పు చేశాం అని చెప్పాడు. అని చెబితే మిద్యానీయుల చేతుల నుండి విడిపించటానికి ఒక న్యాయాధిపతిని పుట్టించాడు. ఆయన ఏం చేశాడు? విడిపించాడు. కానీ మరికొంతకాలం తర్వాత, ఎంతకాలం? మరికొంతకాలం తర్వాత ఏం చేశాడు? మీరు ఒకసారి గ్రంథాన్ని చూడండి. అదే న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయం మొదటి వచనం.
ఇశ్రాయేలీయులు మరలా యెహోవా దృష్టికి దోషులు కాగా యెహోవా నలభై సంవత్సరములు వారిని ఫిలిష్తీయులకు అప్పగించాడు. ఎవరికి అప్పగించాడు? మరలా ఏం పని వీళ్ళది? మనుషుల పని ఏంటి తెలుసా? దెబ్బేసినప్పుడు మాత్రమే బుద్ధి వస్తుంది. మరలా దేవుడు ఏడు సంవత్సరాలు బానిసలుగా ఫిలిష్తీయులకు అప్పగిస్తే బుద్ధి వచ్చింది, వెంటనే విడిపించాడు. విడిపించిన వెంటనే మళ్ళీ ఏమొచ్చింది? మరలా మరలా యెహోవా దృష్టికి దోషులు కాగా యెహోవా నలభై సంవత్సరములు వారిని ఫిలిష్తీయులకు అప్పగించాడు. మీరు గమనించారా? దైవ దృష్టిలో దోషులైన వారిని, దైవ దృష్టికి చెడ్డవారికి దేవుడు ఏరునేమో చంపేశాడు, ఇస్రాయేలీలనేమో ఏడు సంవత్సరాలు ఎవరికి అప్పగించాడు? మిద్యానీయులకు అప్పగించాడు. మరలా నలభై సంవత్సరాలు ఎవరికి అప్పగించాడు తెలుసా? ఫిలిష్తీయులకు అప్పగించాడు. ఎవరికి? ఫిలిష్తీయులకు అప్పగించాడు. ప్రియులరా, మనం చూస్తే దేవుడి దృష్టిలో, మీరు గమనించారా, దైవ దృష్టిలో దోషులైనటువంటి వారి జీవితాలను మనం పరిశీలన చేస్తే ఇది న్యాయాధిపతుల గ్రంథం, ఇది న్యాయ న్యాయాధిపతుల కాలంలో ఇశ్రాయేలీల పరిస్థితి. ఇంకా మనం కాస్త ముందుకు వెళ్ళి ఆలోచన చేస్తే భక్తులు ఎవరు? గొప్ప గొప్ప బైబిలులో ఉన్నటువంటి గొప్ప గొప్ప భక్తులే ఏమైపోయారు మనం ఒకసారి గ్రంథాన్ని చూస్తే రాజుల మొదటి గ్రంథము, రాజుల మొదటి గ్రంథము పదకొండవ అధ్యాయము ఆరో వచనం. రాజుల మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయం ఆరో వచనం. ఈ ప్రకారము సొలొమోను యెహోవా దృష్టికి చెడు నడత నడచి తన తండ్రి అయిన దావీదు అనుసరించినట్లు యథార్థ హృదయముతో యెహోవాను అనుసరించలేదు. ఎవరట? సొలొమోను. ఎవరితను? సొలొమోను దేవుని దృష్టికి ఎలా నడిచాడు? ఈ ప్రారంభమున బాగానే ఉన్నాడు. ప్రారంభమున బాగానే ఉన్న సొలొమోను ఏమైపోయాడు తెలుసా? దేవుని దృష్టికి చెడు నడత. చెడు నడత ఏంటి చెడు నడత? సొలొమోనికి ఏమిచ్చాడు తెలుసా? బుద్ధి, జ్ఞానము, ఐశ్వర్యము. బుద్ధి, జ్ఞానము, ఐశ్వర్యము. ఇంత ఇతడికి ఇచ్చినా, ఇతడు ఇంత పొందుకున్నా ఇతడు ఏం చేశాడు తెలుసా?
చెడు నడత నడిచిన నడిచిన చెడు నడత ఏంటి? ఏడవచనం, సొలొమోను కెమోషు మోయాబీయుల మోయాబీయుల హేయమైన దేవతకును మెలేకు అను అమ్మోనీయుల హేయమైన దేవతకును యెరూషలేము యొదట కొండ మీద బలిపీఠములను కట్టించెను. ఏం చేశాడు ఇతను? దేవాలయం, మీరు గమనించారా? యెహోవాకు మందిరం మాత్రమే కాకుండా అన్యదేవతలకు కూడా బలిపీఠాలు కూడా కట్టించాడు. బలిపీఠము మీద ధూపము కూడా వేశాడు. అతడు నడిచిన చెడ నడ చెడు నడత ఇదే ప్రియులరా. అతడు నడిచిన చెడు నడత దేవుడి దృష్టికి వ్యతిరేకమయ్యాడు, దేవుడి దృష్టికి దోషయ్యాడు, దేవ దైవ దృష్టిలో తప్పు చేశాడు. అందుకే అందుకే ప్రియులరా, అతని ముగింపు, సొలొమోను గారి ముగింపు చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నట్టుగా మనం గ్రంథంలో చూడగలం ప్రియులరా. అదే రాజుల మొదటి గ్రంథం పదహారో అధ్యాయం ఏడో వచనం. రాజుల మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము ఏడో వచనం. మరియు బయెషా యారోబాము సంతతి వారి వలె వారి వలనే ఉండి తన కార్యముల చేత యెహోవా దృష్టికి కీడు చేసి ఆయనకు కోపము పుట్టించిన పుట్టించినంతటిని బట్టియో అతడు తన రాజును చంపుటను బట్టియో అతనికి అతని సంతతికిని విరోధి ఆయను. ఇక్కడ గమనించారా? ఎవరితను? ఈ రాజు ఎవరో తెలుసా? ఈ రాజు ఈ రాజు పేరు బయోష. ఎవరు? బయోష అనే రాజు ఉన్నాడు. ఈ బయోష అనే రాజు ఎలాంటి వాడో తెలుసా? ఈ బయోష అనే రాజు దేవుని దృష్టికి దోషి కాదు. దేవుని దృష్టికి ఏం చేశాడు? కీడు చేశాడు. ఒకడేమో దోషి, ఒకడేమో చెడ్డోడు, మరొకడేమో ఆయన దృష్టికి కీడు చేసిన వాడు. కీడు చేశారు, దోషులయ్యారు. అంత మాత్రమే కాదు, ఆయన దృష్టికి చెడ్డవారయ్యారు. చెడ్డవారైనటువంటి వారి యొక్క జీవితాలను మనం పరిశీలన చేస్తే ప్రియులరా, చెడ్డవారు వలన చెడ్డవారు దేవుడికి దూరమయ్యారు, చెడ్డవారు బానిసలుగా మిగిలిపోయారు, చెడ్డవారు దైవ దైవానికి వ్యతిరేకులుగా బ్రతికారు ప్రియులరా. మనం గమనిస్తే, మనం ఈ యొక్క దినాన్న మనం గమనిస్తే ప్రియులరా, ఆలోచన చేస్తే నువ్వు దేవుడి దృష్టికి ఎలా ఉన్నావు?
నువ్వు దేవుడి దృష్టిలో ఎలా ఉన్నావు? రాజులలో కొంతమంది మాత్రమే దే దైవ దృష్టికి అనుకూలముగా ఉన్నవారు ఉన్నారు. కానీ మిగతా వారంతా ప్రియులారా, మిగతా వారందరి జీవితాలను మనం చూస్తే వారు ఎలా ఉన్నారంటే దేవునికి విరోధంగా కనిపిస్తున్నారు, దేవునికి వ్యతిరేకంగా కనిపిస్తున్నారు. మనం గమనిస్తే దైవ దృష్టిలో, ఎవరి దృష్టిలో? దైవ దృష్టికి ఎలా కనిపించాలి, దైవ దృష్టిలో ఎలా ఉండాలో మనం ఒకసారి రాజుల చరిత్రలో మనం గమనిస్తే, రాజుల చరిత్ర దినవృత్తాంతముల రెండవ గ్రంథము, దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ అధ్యాయము పదహైదు పదహారు వచనాలు మనం చూద్దాం. దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదహైదు పదహారు వచనాల్లో మనము చూస్తే ప్రియులరా, యెహోయాదా దిన యెహోయాదా దినములు గడిచిన వృద్ధుడై చనిపోయెను. అతడు చనిపోయినప్పుడు నూట ముప్పది ఏండ్లు వాడు. అతడు ఇశ్రాయేలీయులలో దేవుని దృష్టికిని తన ఇంటి వారి దృష్టికిని మంచివాడై ప్రవర్తించెను. ఎవరో తెలుసా? ఇతని పేరే యెహోయాదా. ఎవరితను? యెహోయాదా. ఈ యెహోయాదా గారట దే ఎలాంటి వాడో తెలుసా? దేవుని దృష్టికి మంచివాడుగా ఉన్నాడు, ఇంటి వారి దృష్టికి కూడా మంచివాడుగా ఉన్నాడు. అంటే ఇంట్లో మంచోడిగా ఉన్నాడు, దేవుడిలో కూడా దేవునిలో కూడా మంచివాడు మంచివాడుగా కనబడుతున్నాడు. అలాంటి మనం గమనిస్తే ప్రియులారా, రాజులలో మనం ఆలోచన చేస్తే దేవుడి దృష్టికి మంచివారుగా ఉన్నవారు చాలా రాజులు. సుమారు ఇశ్రాయేలును పరిపాలించిన రాజులు ఇరవై మంది, యూదులను పరిపాలించిన రాజులు ఇరవై మంది, సుమారు నలభై మంది రాజులలో ఒక ఇద్దరు ముగ్గురు దేవుని దృష్టికి మంచివారుగా కనబడుతున్నారు ప్రియులారా, మంచివారుగా కనిపిస్తున్నారు. ఈరోజు మనం కూడా ఆలోచన చేస్తే సంఘములో మీరు గమనించారా, సంఘములో నూరు మంది వస్తే నూరు మంది దేవుడి దృష్టికి మంచివారుగా ఉండరు. ఆ నూరు మందిలో ఎవరో ఒకరో ఇద్దరో మంచివారుగా ఉంటారు, మిగతా వారంతా దేవుడి దృష్టికి చెడ్డవారే. కనుక ప్రియులారా, మీరందరూ కూడా నలభై మంది రాజులకు నలభై మందిని రాజులుగా చేస్తే నలభై మంది రాజులలో నలభై మంది కాదు కానీ సుమారు ఒక ఇద్దరు ముగ్గురు మంచివారుగా దేవుడి దృష్టిలో మంచివారిగా ఉన్నారు, మిగతా వారంతా దేవుని దృష్టిలో చెడ్డవారిగా ఉన్నారు. అదేవిధంగా ఆ రాజులను మీరు ఆలోచించారా? ఎక్కడో ఉన్న వారిని రాజులుగా చేస్తే, వారు అలా చేస్తే మనల్ని కూడా ఎక్కడో పడి ఉన్న మనల్ని ఏం చేశాడు? తన కుమారుడైన క్రీస్తు రక్తంతో కడిగి మనల్ని కూడా ఏం చేశాడు? రాజులుగా చేశాడు. తన కుమారుడైన క్రీస్తు రక్తంతో కడిగి రాజులుగా చేస్తే మనం ఎలా ఉన్నాం?
ఆయన దృష్టికి గాడిదలు మేపే సౌలును రాజుగా చేశాడు. ఎక్కడో పనికిరానటువంటి మనల్ని కూడా ఏం చేశాడు? ఏం చేశాడు? మీరు రాజులైన యాజక సమూహం అన్నాడు. మనల్ని రాజులుగా చేస్తే మనం ఎలా ఉన్నాం? మన ప్రవర్తన ఎలా ఉంది? మన బ్రతుకు ఎలా ఉంది? మనము దేవుడి దృష్టికి ఎలా బ్రతుకుతున్నాం? మన దేవుడి దృష్టికి మన జీవితం ఎలా ఉంది? అసలు ఎలా ఉండాలో మనం ఒకసారి గ్రంథాన్ని చూస్తే యాకోబు పత్రిక యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం పదవచనం. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం పదవచనం. ప్రభు దృష్టికి మిమ్మును మీరే తగ్గించుకొనుడి. ఎవరి దృష్టికి? దేవుడి దగ్గరకు వస్తే దేవుడి దగ్గర పిచ్చి పిచ్చి వేషాలు వేయకూడదు. దేవుడి దగ్గరకు వచ్చేసి ఏం తెలుసా? నిన్ను నీవు తగ్గించుకొని బ్రతకాలి. నన్ను నేను తగ్గించుకొని బ్రతకాలి. కొంతమంది దేవుడి దగ్గరకు వచ్చేసరికి ఏవేవో హెచ్చించుకొని మాట్లాడతారు, దేవుడు తోలు తీస్తాడు. ప్రభు దృష్టికి మిమ్మును మీరే తగ్గించుకోండి. ప్రభు దృష్టికి మిమ్మును మీరే తగ్గించుకుంటే ఆయన ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. ప్రభు దృష్టికి మిమ్మును మీరే తగ్గించుకోలేదనుకో, హెచ్చించుకున్నారనుకో, దేవుడు ఏం చేస్తాడు? హెచ్చించుకొను వారిని తగ్గిస్తాడు, తగ్గించుకున్న వారిని. కనుక ప్రియులారా, నువ్వు హెచ్చులకు పోయావా, నిన్ను నీవే తగ్గి నిన్ను నీవే తగ్గించుకుంటావు. నిన్ను నీవే దేవుని ముందు తగ్గించుకున్నావా, దేవుడు ఖచ్చితంగా హెచ్చిస్తాడు. కాబట్టి ఆయన దృష్టికి, దేవుని దృష్టికి నువ్వు నేను ఎలాంటి జీవితం గడపాలో తెలుసా? తగ్గింపు, తగ్గింపు కలిగిన జీవితం గడపాలి. ఇంకా ఎలా ఉండాలో చూడండి ఒకసారి. అదే పేతురు పత్రిక రెండో పత్రిక, పేతురు గారు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగో వచనం. పేతురు గారు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగు వచనం. ప్రియులారా ప్రియులారా వీటి కొరకు మీరు కనిపెట్టువారు గనుక, వేటి కొరకు వీటి కొరకు మీరు కనిపెట్టేవారు గనుక మీరు శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కళంకులుగాను నిందారహితులుగాను కనబడునట్లు జాగ్రత్త పడుడి. వేటి కొరకు ఎదురు చూస్తున్నారు? వేటి కొరకు? కొత్త భూమి. ఐదు పదమూడు వచనం. మరియు అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త భూమి క్రొత్త ఆకాశం కొరకు కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును. ప్రియులారా, వీటి కొరకు కొత్త భూమి క్రొత్త ఆకాశం, అదే పరలోకం. పరలోకానికి వెళ్ళాలనుకునేవారు ఎవరు తెలుసా? పరలోకానికి వెళ్ళాలనుకునేవారు మిమ్మును మీరు తగ్గించుకోండి. మిమ్మును మీరు తగ్గించుకొని మిమ్మును మీరు తగ్గించుకొని మీరు ఎలా ఉండాలో తెలుసా? శాంతమూర్తులు.
ఆయన దృష్టికి కళంకము నిష్కళంకులను నిందరహితులుగా ఉండునట్లు జాగ్రత్తగా ఉండండి. దేవుడి దృష్టిలో తప్పు లేని వారుగా, నిష్కళంకులుగా, నిర్దోషులుగా, పరిశుద్ధులుగా ఉంటేనే ఉండాలి. పరిశుద్ధులుగా ఆయన దృష్టికి నిష్కళంకులుగా ఉంటేనే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? రెండవసారి తన కుమారుడైన క్రీస్తు వచ్చినప్పుడు మన పరలోకానికి తీసుకుని వెళతాడు. లేదండి మేము వినేది తింటాం, మేము చేసేది చేస్తామన్నారా? మీరు పరలోకం వెళ్ళటం చాలా కష్టం అనే విషయాన్ని మీరందరూ గుర్తిరిగి దేవుని కోసం బ్రతకాలని మీకు తెలియజేస్తూ దేవుడి మాటలు మనం వినికిడిలో భద్రపరచునుగాక. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, మీ పరిశుద్ధమైన పవిత్రమైన నామమునకు స్తోత్రములు నాయన. ఈ యొక్క దినమున మీ మాటలు విన్నాము. విన్న మాటల ప్రకారముగా బ్రతుకుటకు మీరు కృప చూపండి. మోకరించిన ప్రతి బిడ్డను మీరు చల్లగా కాపాడండి. మేమందరం నీ అందలి భయము, భక్తి, వినయ విధేయతలతో ముందుకు సాగుట కృప చూపుతారని, మీ దృష్టికి మేము మంచివారుగా ఉంటే మమ్మల్ని చల్లగా కాపాడుతారని, పరలోకాన్ని ఇస్తారనే విషయాన్ని మేము గుర్తిరిగి నీకు నీ దృష్టికి మంచివారుగా ఉండట కృప చూపుతారని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తువారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఇక్కడ చేరి వచ్చిన మనందరిపై, ప్రపంచంలో సకల పరిశుద్ధులపై సదాకాలము తోడై ఉండి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.